హలో ఆల్, ఈరోజైతే మమ్మీ, డాడీ ఇంకా ఫిరోజు హైదరాబాద్కి వెళ్ళిపోతున్నారు. ఇన్ని రోజులు ఉండి వెళ్తూ ఉంటే చాలా బాధగా ఉంది. ఇంకా ఫిరోజు డాడీ అయితే 1 వీక్ మాత్రమే ఉన్నారు. ఫిరోజ్ వచ్చినప్పటి నుంచి ఎక్కడికి వెళ్ళలేదు, ఇంట్లోనే వర్క్ ఫ్రమ్ హోమ్ చేసుకుంటూ అలానే ఉండిపోయాడు. ఒక్కరోజు మాత్రం నైట్కి అట్లా డిన్నర్కి అయితే వెళ్ళాము, అంతే, ఇంకెక్కడికి వెళ్ళలేదు. అండ్ వర్షం కూడా పడుతుందన్నమాట. సో అది ఇంకా మమ్మీ అయితే వచ్చి 15 డేస్ అయింది కదా, సో తను ఉంటే ఇంట్లో అంతా కలగా ఉంటుంది. సో తను వెళ్తుంటే ఎట్లనో బాధగా ఉంది, ఇంకా ఇద్దరమే ఉండాలన్నమాట. దట్టు ఇంకా నదీం కూడా ఆఫీస్కి వెళ్ళిపోతాడు. సో ఇంకొక్కదాన్నే ఉండాలంటే కాస్త బోరింగ్గా ఉంటుంది. ఇంకేంటంటే ఇంకా యూట్యూబ్లో వీడియోస్ అవి ఇవి చేసుకుంటూ టైంపాస్ అయితే చేయాలన్నమాట. మమ్మీ ఉంటే ఏంటంటే గిన మాట్లాడుకుంటూ, ఇంకా డాడీ ఉంటే ఏదో ఒకటి మాట్లాడుతూ అట్లా ఉండేవాళ్ళము. ఇంకా ఫిరోజు ఉన్న తనైతే పాపం తనకి వచ్చినప్పటి నుంచి వర్కే ఉందన్నమాట, ఎక్కువ వర్క్ ఉంది, ఎక్కడికి వెళ్ళలేదు ఈసారి అయితే. సో అదే అనుకుంటున్నాము, నెక్స్ట్ టైం వచ్చినప్పుడు ప్లాన్ చేసుకొని అయితే రావాలి, ఇంకా ఎక్కడికైనా వెళ్ళేలాగా ప్లాన్ చేసుకోవాలి అన్నట్టు. ఇంకా ఏంటంటే హైదరాబాద్లో ఉన్నప్పుడు ఏంటంటే గిన మమ్మీ వాళ్ళు వెళ్తున్నా నాకైతే అసలు బాధ అనేది ఏమి ఉండదు. అంటే ఈ రోజు వస్తారు, రేపు ఉండి ఎల్లుండి అట్లా వెళ్ళిపోతుండే, మళ్ళీ 1 వీక్ అట్లా మేము సొంతంగా మేము వెళ్ళే వాళ్ళం ఇద్దరము. సో అలా ఉండేదన్నమాట. అప్పుడు అంత తెలిసేది కాదు. ఇంక ఇప్పుడు ఏంటంటే గిన హైదరాబాద్ నుంచి పూణే కంటే లీవ్స్ అవన్నీ చూసుకొని ప్లాన్ చేసుకొని వాళ్ళు రావాలన్నా మేము వెళ్ళాలన్నా ప్లాన్ చేసుకొని అయితే వెళ్తూ ఉండాలి. సో అదే అనమాట. ఇంకా పెళ్ళైన తర్వాత అంటే లైక్ అప్పుడు పెళ్ళైన తర్వాత ఫస్ట్లో పెళ్ళైన తర్వాత డైరెక్ట్ ఇంకా పూణేకి వచ్చాను కాబట్టి అప్పుడు అంటే ఓకే ఓకేగా అనిపించింది అనమాట, అంత ఏం అనిపించలేదు. బట్ ఒకసారి హైదరాబాద్లో నేను నదీం ఇట్లా 1 ఇయర్ ఉండి మళ్ళీ ఇంకా లైక్ ఏంటంటే మళ్ళీ పూణేకి వచ్చేసి మమ్మీ వాళ్ళు వెళ్ళిపోతుంటే చాలా బాధగా అయితే ఉంది. ఇంకా సో అది ఇంకా ఇంటికి వెళ్దాం అనుకుంటే అంటే ఆఫ్టర్నూన్ 3 o'clock train ఉండే అనమాట. సో వాళ్ళని డ్రాప్ చేసేసి ఇంటికి వెళ్దాం అంటే కింద నదీం వద్దు, ఇంట్లో బోర్గా ఉంటుంది. సో నదీం కూడా ఫీల్ అవుతున్నాడు అనమాట, ఇన్ని రోజులు ఉండి వెళ్ళిపోయారు కదా, సో ఇల్లంతా ఖాళీగా ఉంటుంది, అది కాక కొత్త ఇల్లు కాబట్టి చాలా ఖాళీగా లోన్లీగా ఉంటుందని చెప్పేసి అట్లా టైంపాస్కి బయటికి వెళ్ళి వెళ్దాంలే, ఇంటికి వెళ్ళి కూడా చేసేదేముంది అన్నట్టు అన్నాడు అనమాట. అంటే సండే రోజు వెళ్ళిపోయారు మమ్మీ వాళ్ళు, అందుకని ఇంకా వర్క్ అట్లా ఏం కూడా ఉండదు కదా, ఇంకా అందుకని చెప్పేసి అట్లా టైంపాస్ చేద్దాము. ఇంకా ఆఫీస్కి లంచ్ బాక్స్ అది తీసుకోవాలన్నమాట. సో లంచ్ బాక్స్ కోసం అయితే ఇంకా అవెన్యూ మాల్ అని ఉంటుంది, ఇక్కడ మాల్లోనే డీమార్ట్ అయితే ఉంటుందన్నమాట. సో డీమార్ట్కి అయితే వెళ్ళిపోయాము. బట్ లంచ్ బాక్సెస్ అయితే తీసుకోలేదు, అంటే ఎక్కువ వెరైటీస్ లేవు, 1-2 అలానే ఉన్నాయన్నమాట. అండ్ కాస్ట్ కూడా చాలా ఎక్కువే. సో అందుకని చెప్పేసి మేమైతే ఏది తీసుకోలేదు. ఇంకా దాని తర్వాత ఇంకా మాల్‌లో అట్లా అట్లా తిరుగుతున్నాం అనమాట. అంటే విండో షాపింగ్ అనమాట. కొనడం అయితే ఏం లేదు కానీ అట్లా అట్లా తిరిగేసి ఇంకా పైన ఫుడ్ కోర్ట్‌కి అయితే వెళ్ళి కూర్చున్నాము. అంటే ఇక్కడ కూర్చోవడానికి బాగుంటుంది అనమాట. అలా కూర్చొని మంచిగా టైంపాస్ అయితే చేయొచ్చు. అందుకని చెప్పేసి వెళ్ళి పైన అయితే కూర్చున్నాము. ఇంకా ఖాళీగా కూర్చోవడం ఎందుకని చెప్పేసి నదీం అయితే KFC నుంచి బర్గర్ అయితే ఆర్డర్ చేశాడనమాట. ఇది కెరేబియన్ స్పైసీ బర్గర్ అంట. కాస్ట్ అయితే చాలా ఎక్కువగా ఉంది. మీకు దీని కాస్ట్ తెలిస్తే నాకైతే కామెంట్ బాక్స్లో చెప్పండి. సో నేనైతే బర్గర్ నాకు అంత ఇష్టం ఉండదు అనమాట. సో అందుకని చెప్పేసి నదీం తిన్నాడు. నేను జస్ట్ కొంచెం ట్రై చేశాను. చాలా స్పైసీగా ఉంది. Taste okay okay, but cost మాత్రం చాలా ఎక్కువ. దీనికి అంత కాస్టా అన్న ఫీలింగ్ అయితే నాకు వచ్చింది. సో మీకు కాస్ట్ తెలిస్తే మాత్రం నాకు ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో అయితే చెప్పండి. ఇంకా బర్గర్ అయితే నేను తినలేదు కానీ జస్ట్ అలా కూర్చొని అట్లానే మాట్లాడుకుంటున్నాం అనమాట. ఏంటి ఎలా అన్నట్లు మా నార్మల్గా అట్లా మాట్లాడుకుంటున్నాం. చూస్తున్నారా, మాల్ అంబియన్స్ అయితే చాలా బాగుంటుంది. స్పెషల్గా లైక్ ఏంటంటే సినిమాస్ అనమాట. మల్టీప్లెక్స్ మూవీస్ ఉంటాయి కదా, సో ఆ థియేటర్ అయితే చాలా బాగుంటుంది అనమాట. రజన్ సినిమాస్ అయితే అని అయితే ఉంటుంది. సో స్క్రీనింగ్ అది చాలా బాగుంటుంది. ఇంకా ఇక్కడ నేను కాస్త డల్గా ఉన్నానని చెప్పేసి నదీం నవ్వించడానికి అయితే ట్రై చేస్తున్నాడు. ఇంకా దాని తర్వాత ఇంకా బండి అయితే పార్కింగ్లోంచి తీసేసుకొని ఇంకా మళ్ళీ ఇంటికి వెళ్ళిపోదామని నేను అనుకుంటుంటే ఇంటికి లేదు, ఎక్కడ లేదు. అంటే ఇంటి వరకు తీసుకొని వచ్చి మళ్ళీ నన్ను బయటికి తీసుకెళ్ళాడు అనమాట. సో ఏం తినలేదు కదా తిను అన్నట్లు అయితే నాకు పోహ అయితే ఆర్డర్ చేస్తున్నాడు అనమాట. చెప్పాను కదా ఇక్కడైతే 24/7 పోహా, వడాపావ్, ఇంకా టీ ఇట్లాంటివన్నీ అంటే లైక్ చుటూరు పుటూరు అంటారు చూడండి, అట్లా చిన్న చిన్న అట్లాంటివన్నీ అవైలబుల్గా ఉంటాయి. సో అందుకని చెప్పేసి పోహా అయితే ఆర్డర్ చేశాడు. ఆ టైంలో కూడా పోహా అంటే పొద్దున్న మిగిలింది అట్లాంటిది ఏమి ఉండదు, చాలా ఫ్రెష్గా ఉంటుంది అండ్ వేడిగా కూడా ఉంటుంది అనమాట. సో పోహా అయితే తిని మళ్ళీ అట్లా పార్క్కి వెళ్ళి అక్కడ కాసేపు, అంటే సారీ పార్క్ కాదు, ఇక్కడ గ్రౌండ్ ఉంటుంది. సో ఆ గ్రౌండ్లోకి వెళ్ళి కాసేపు అయితే కూర్చున్నాం అనమాట. ఇంకా కూర్చొని వెళ్తూ వెళ్తూ నదీం ఇక్కడ ఎగ్ రైస్ బాగుంటుంది కదా ఇక్కడైతే తిని వెళ్దాం అన్నట్లు అన్నాడు. సో మేమైతే ఇక్కడ bhurhipav ఇంకా ఎగ్ రైస్ అయితే తిన్నాము. అంటే ఎగ్ రైస్ కూడా చాలా బాగుంటుంది. ఇందులో సాసెస్ అవన్నీ ఎక్కువగా ఏం లేకుండా సింపుల్గా మనం ఇంట్లో ఎట్లా చేస్తామో అట్లా చేస్తారు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇక్కడ చూస్తున్నారా, ఇది bhurhipav అనమాట. పావులోకి బుర్జీ వేసిస్తారు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది అండ్ కాస్ట్ కూడా రీజనబుల్గా అంటే 100 రూపీస్ లోపల అలానే ఉంటుంది అనమాట. సో డిన్నర్ అది చేసేసి మేమైతే ఇంటికి వెళ్ళిపోయాము. ఫైనల్గా అయితే ఇంటికి వెళ్ళాలి కదా, తప్పదు. సో ఇంటికైతే వెళ్ళిపోయాము. ఇంకా వ్లాగ్ అయితే ఈరోజుతో ఎండ్ చేస్తున్నాను. వ్లాగ్ నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్.